HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా కేంద్రంలో టీపీసీసీ పిలుపు మేరకు మంత్రి సీతక్క ఆదేశాలతో జిల్లా పార్టీ ఆధ్వర్యంలో నేషనల్ హెరాల్డ్ పత్రిక యొక్క అక్రమ కేసు ఛార్జిషీట్లో కావాలని ఏఐసీసీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇరికించి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన బీజేపీ పార్టీ యొక్క తీరుపై నిరసన.
జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ పాల్గొని మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం కావాలని మా అగ్ర నాయకులైన సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై కక్షపూరిత చర్యలు జరుపుతూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ నేషనల్ హెరాల్డ్ పత్రికా విధానం యొక్క ఛార్జిషీట్లో అక్రమంగా పేర్లు ఇరికించడం దారుణమని అంటూ, వెంటనే ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, అక్రమ కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా నిర్వహించారు.
జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ పాల్గొని మాట్లాడుతూ.
ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ, గత పార్లమెంట్ ఎన్నికల ముందు రాహుల్ గాంధీ ఎంతో ప్రతిష్టాత్మకంగా కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు చేపట్టిన పాదయాత్ర ప్రజలకు చేరువ చేసిందని, రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో వంద పార్లమెంటు సీట్లు గెలుచుకొని ఎవరి పొత్తు లేకుండా ఒంటరిగా అధికారంలోకి వస్తాయని బీజేపీ పార్టీ గొప్పలు చెప్పుకొని ఆంధ్ర, బీహార్ రాష్ట్రాల పొత్తు పెట్టుకొని అధికారం చేపట్టిందన్నారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ భానోత్ రవిచందర్, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు వంగ రవి యాదవ్, జిల్లా, రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, ప్రజాప్రతినిధులు, యూత్ నాయకులు, మహిళా కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మా నాయకురాలు సోనియా గాంధీ గారి పైన, మా జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారి పైన బీజేపీ ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులని గతంలోనే మేము పూర్తిగా ఖండించడం జరిగింది. ఎందుకంటే అవి పూర్తిగా అక్రమమైనవి. వారు నిన్న ప్రజాస్వామ్యం బాధపడేలాగా, ప్రజాస్వామ్యం ఆలోచించేలాగా ఒక పెద్ద పొరపాటు ఈ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం చేసింది. మా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గార్ల పైన అక్రమంగా ఛార్జ్షీట్లో వారి వాళ్ళ పేర్లను నమోదు చేయడం జరిగింది. నేషనల్ హెరాల్డ్ అనే ఒక పత్రికకు సంబంధించి వారికి ఎటువంటి ప్రమేయాలు లేకపోయినా వారు గతంలో వారి చరిత్ర తీసుకుంటే కాంగ్రెస్ పార్టీలో మా నాయకత్వం ఆస్తులను దేశం కోసం త్యాగం చేసి, స్వాతంత్రం కోసం త్యాగం చేసి, ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప గాంధీ కుటుంబంలోకి వెళ్ళి వచ్చిన మా నాయకుల మీద అక్రమ కేసులు పెడుతూ, మతతత్వ, కులతత్వ రాజకీయాలు చేస్తూ, ఓటు బ్యాంకుల కోసము దేశాన్ని విభజిస్తూ పాలిస్తూ, ప్రజలందరినీ విభజించి పాలించుకుంటా ఎక్కడైతే అన్యాయం మీద ప్రశ్నిస్తున్నా మా రాహుల్ గాంధీ గారిని భయపెట్టాలని అక్రమ కేసులలో ఇరికించడం జరుగుతుంది. నాడు తెల్లదొరలకే భయపడలేదు, ఈ మతతత్వ పార్టీలకు, ఈ దొంగల పార్టీలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు భయపడరని మరొక్కసారి హెచ్చరిస్తున్నాం. మా రాహుల్ గాంధీ గారి మీద మీరు పెట్టిన కేసులు అవి ఫాల్స్ కేసులుగా బయటకు వస్తాయి. కానీ మా నాయకుడు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి మీరు చేస్తున్న అక్రమ పాలనకు వ్యతిరేకంగా ప్రజలు పడుతున్న బాధలను ప్రత్యక్షంగా తెలుసుకొని దేశం ఎటువంటి పరిస్థితులలో ఉందని తను పూర్తిగా తెలుసుకొని రేపు రానున్న కాలంలో ఈ బీజేపీ మతతత్వ పార్టీని గద్దెదించి కేంద్రంలో కాంగ్రెస్ జెండా ఎగరవేయడం ఖాయమని మేము మరొక్కసారి తెలియజేస్తున్నాం. అక్రమ కేసులను మీరు ఉపసంహరించుకొని మీరు సరి అయిన విధంగా పాలించాలని మరొక్కసారి మీకు హితవు తెలియజేస్తున్నాం.